ఓటు హక్కు వజ్రాయుధం లాంటిదన్నారు karimnagar మెప్మా ప్రాజెక్టు డైరెక్టర్ రవీందర్. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. కలెక్టర్ పమేలా సత్పతి ఆదేశాల మేరకు మెప్మా ఆధ్వర్యంలో ఓటు హక్కు వినియోగంపై అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. మెప్మా పీడీ డైరెక్టర్ రవీంద్ర ఆధ్వర్యంలో karimnagar కట్ట రాంపూర్ నిరాశ్రయుల ఆశ్రయ కేంద్రంలో I vote for sure అంటూ ఓటు హక్కుపై అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకుంటామన్నారు. అక్కడి వారితో ప్రతిజ్ఞ చేయించారు. కలెక్టర్ ఆదేశాల మేరకు I vote for sure కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక మెప్మా ప్రాజెక్టు డైరెక్టర్ రవీందర్ ఓటు హక్కును వినియోగించుకునేలా అవగాహన కల్పించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు.
మే పదమూడవ తారీఖున పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు karimnagar జిల్లా లోపల స్వీప్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీని కింద ఓటర్ అవగాహన అనే కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మే పదిహేడు పది పదమూడవ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. అందరూ కూడా విధిగా బయటకు వచ్చి ఓటేయాలని కోరుతున్నాము. దాంతోపాటు ఏ ప్రలోభాలకు లొంగకుండా కూడా ఓటర్లందరూ తమ ఓటు హక్కును వినియోగించాలని కోరుతున్నాము. దీని ఇందులో భాగంగా karimnagar జిల్లా లోపల ఉన్నటువంటి అన్ని ఓల్డేజ్ హోమ్స్, తర్వాత దివ్యాంగులకు దివ్యాంగులకు సంబంధించి, ట్రాన్స్జెండర్లకు సంబంధించింది, మహిళలకు, వృద్ధులకు సంబంధించిన ప్రత్యేకమైన కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమం లోపల రెండు విషయాల్ని మేము ప్రచారం చేస్తున్నాము. ఒకటవది మే పదమూడు నాడు విధిగా ఓటేయడం, రెండవది ఏ ప్రలోభాలకు లొంగకుండా ఉండడం.